కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో దావీదు మహారాజు ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచితిని, అది మొలచిన చోటనే విస్తరించి వృద్ధి చెందెను. అయినను ఒకడు దారిన వెళ్ళి చూడగా వాడు కనబడకపోయెను, నేను వెదకి తిని గాని వాడు కనబడకపోయెను అని దావీదు మహారాజు తెలియచేస్తున్నాడు. కొన్నిసార్లు మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి, నీతి కలిగి, సత్ప్రవర్తన కలిగి నువ్వు ఈ లోకంలో సాగిపోతున్నప్పుడు భక్తిహీనులైన వారు నీకంటే గొప్పగా అన్ని విషయాలలో, అటు డబ్బు కావచ్చు, పలుకుబడి, హోదా, ఐశ్వర్యం, వీటన్నిటిలో వారు ఆశీర్వదించబడి ఉన్నప్పుడు మనకు ఒక ప్రశ్న వేస్తుంది. ప్రభువా, నేనైతే నీ రక్తంలో కడగబడ్డాను, నీతి కలిగి జీవిస్తున్నాను, నేను లేమిలో ఉన్నాను, ఆ భక్తిహీనుడైతే సమృద్ధిలో ఉన్నాడు అని మనకు ఒక ఆలోచన వస్తుంది. అయితే దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆ భక్తిహీనుడంట మొలిచిన చోటనే విస్తరించి వృద్ధి చెందుతాడంట. ఒకనాడు దారిన వెళ్ళి చూడగా వాడు కనబడకపోయాను అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. భక్తిహీనులు సగము కాలమైన బ్రతకరని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. అదే కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము పదహారవ వచనములో దావీదు మహారాజు ఒక రా- మాట రాస్తా ఉన్నాడు. నీతిమంతులకు కలిగినటువంటిది కొంచెమైనను భక్తిహీనులకు ఉన్నటువంటి ధన సమృద్ధి కంటే శ్రేష్టము. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్.